Tollywood hero Sharwanand విడాకుల బాట పట్టారనే విషయం ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ అయిపోయింది. 2023లో రక్షితను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆయన ఇప్పుడు ఆమెకు దూరంగా ఉంటున్నారని, ఇద్దరు విడాకులు తీసుకునే ఆలోచనలో ఉన్నారనే టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. ఇందుకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో శర్వానంద్ వ్యక్తిగత జీవితం ఒక్కసారిగా చర్చనీయాంశమైపోయింది. గత ఏడాది శర్వానంద్ దంపతులకు కుమార్తె పుట్టింది. ఆ చిన్నారికి లీలాదేవి అని నామకరణం చేశారు. ఇంతలోనే విడాకుల న్యూస్ బయటకు రావడం హాట్ టాపిక్ అయిపోయింది. ఈ జంట మధ్య విభేదాలు తీవ్రంగా మారడంతో ప్రస్తుతం విడివిడిగా ఉంటున్నారనే సమాచారం. కాకపోతే ఇందులో నిజమెంతనే దానిపై చిన్న క్లారిటీ కూడా లేదు. నిజానికి శర్వానంద్ విడాకులు తీసుకుంటున్నాడనే వార్తలు రావడం కొత్తేమీ కాదు. రక్షిత రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది కాలానికే వీరిద్దరూ విడిపోతున్నారనే ప్రచారం మొదలైంది. ఆ సమయంలో కూడా ఆ వార్తలు నిజం కాదని తేలిపోయాయి. ఇప్పుడు మళ్లీ అదే విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. శర్వా ఇంట్లో ఫ్యామిలీ గొడవలే వారి విడాకుల నిర్ణయానికి దారితీశాయని అంటున్నారు. కొందరు పేరు లేకుండా మరికొందరు నేరుగా పేర్లు పెట్టి వీరిద్దరూ విడిపోతున్నారని లేక విడిపోవాలనే ఆలోచనలో ఉన్నారనే వాదనలను చేస్తున్నారు. ఇందులో నిజమెంత అనేది మాత్రం ఇప్పటికే సస్పెన్స్. అయితే శర్వానంద్ స్పందిస్తే గానీ ఈ సస్పెన్స్ వీడే అవకాశం లేదు. శర్వానంద్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన సినిమా షూటింగ్లతో బిజీగా ఉన్నాడు. షూటింగ్ షెడ్యూల్స్ కారణంగా శర్వానంద్, రక్షిత వేరువేరుగా ఉంటున్నారని తెలుస్తోంది. అదే అదనుగా మళ్లీ ఈ దంపతుల డివోర్స్ పుకార్లు పుట్టుకొచ్చాయని తెలుస్తోంది. ప్రస్తుతం శర్వానంద్ హీరోగా యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న 36వ సినిమా హైదరాబాద్ లో చిత్రీకరణలో ఉంది. అభిలాష్ రెడ్డి కంకర దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో రేసింగ్ కు సంబంధించిన కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాలో మాళవిక నాయర్ హీరోయిన్ గా నటిస్తుండగా బ్రహ్మాజీ, అతుల్ వంటి నటులు ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. యువి వంశీ ప్రమోద్ నిర్మిస్తున్న ఈ సినిమా రేసింగ్ బ్యాక్ డ్రాప్ లో శరవేగంగా తెరకెక్కుతోంది. ఇదిలా ఉంటే తాజాగా శర్వానంద్ ఫోటోలు కొన్ని ట్విట్టర్ లో షేర్ చేయడం, ఇందులో ఆయన చాలా బక్క చిక్కిపోయినట్లుగా కనిపించడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. ఆయనకేమైంది, ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చాయా, మానసిక వేదనకు గురవుతున్నారా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.